Welcome to N M L news channel. రైతు సంక్షేమమే దేశ అభివృద్ధికి పునాది. భారతదేశం బలమైన భవిష్యత్తు రైతు చేతుల్లోనే ఉంది. ప్రపంచవ్యాప్తంగా పెరుగుతున్న ప్రోటీన్ అవసరాల్ని తీర్చడంలో భారతదేశం కీలక పాత్ర పోషించనుంది. పప్పు ధాన్యాల ఉత్పత్తిని పెంచి దేశాన్ని ఆహార భద్రతలో స్వావలంబన దిశగా తీసుకువెళ్లడం ప్రధాని మోడీ లక్ష్యం. ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయంలో పీఎం ధన్ ధాన్య యోజన పప్పు ధాన్య ఆత్మనిర్భరత మిషన్ ప్రారంభంలో వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు వెల్లడి. రైతు సంక్షేమమే దేశ అభివృద్ధికి పునాది అని, కేంద్ర ప్రభుత్వ సహకారంతో రాష్ట్రంలోని డబుల్ ఇంజన్ సర్కారు రైతులకి మేలు చేసే కార్యక్రమాల అమలుకు చిత్తశుద్ధితో కృషి చేస్తోందని రాష్ట్ర వ్యవసాయం, సహకార, మార్కెటింగ్, పశుసంవర్ధక శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు తెలిపారు. శనివారం గుంటూరు లాంలోని ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం కృష్ణా ఆడిటోరియంలో న్యూఢిల్లీ నుంచి ప్రధాని నరేంద్ర మోడీ పీఎం ధన్ ధాన్య కృషి యోజన మరియు పప్పు ధాన్య ఆత్మ నిర్భరత మిషన్ ప్రారంభోత్సవ ప్రత్యక్ష ప్రసార కార్యక్రమంలో మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి అచ్చెన్నాయుడు మాట్లాడుతూ, పీఎం ధన్ ధాన్య యోజన రైతుల ఆర్థిక శక్తివంతతకు దారితీస్తుందని, పప్పు ధాన్యత పప్పు ధాన్య ఆత్మ నిర్భరత మిషన్ ప్రోటీన్ భద్రతలో స్వయం సమృద్ధి పెద్దగా పెద్దడుగు అని ఆకాంక్షించారు.